రెండవదిగా ఆ ఆశ్రయముగా ఉన్నాడు ఒకటి. రెండవదిగా మనం గమనిస్తే ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క సంరక్షణ. అదే వచనం అంటుంది, విమోచన గానములతో నీవు నన్ను ఆవరిస్తావు. హల్లెలూయా. దేవుడు మనల్ని సరౌండ్ అవుతా ఉన్నాడట విమోచన గానాలతో. నీ దుఃఖము సంతోషమగును. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వెంత విషయాల్లో దేని గురించి నువ్వు బాధలు అనుభవిస్తూ నిట్టూర్పులతో ఉన్నావో, ఈ ఉదయకాలం ఉదయకాలం దేవుని యొక్క ఆత్మ నిన్ను నన్ను బలపరుస్తూ చెప్తున్న మాట ఏంటంటే, విమోచన గానములతో ఆయన మనల్ని ఆవరిస్తున్నాడు. అంటే దాని అర్థం ఆయన మనల్ని విమోచిస్తాడు, విమోచిస్తాడు. మనం ఎదుర్కొంటున్న ఏ భారమైనా, ఏ బాధ అయినా, ఏ వేదనైనా, ఏ కన్నీళ్ళైనా, ఏ కష్టమైనా వాటన్నిటి నుండి ఆయన అద్భుతమైన రీతిలో ఆయన మనకు విడుదలిస్తాడు. చూడండి, నాలుగు వందల సంవత్సరాలకు పైగా బానిసత్వపు బ్రతుకు బ్రతికిన పితరులైన